రైల్వే ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఘన విజయం సాధిస్తుందని సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ జాయింట్ జనరల్ సెక్రటరీ భరణి భానుప్రసాద్ తెలిపారు.
డిసెంబర్ 4, 5, 6 తేదీల్లో జరిగే ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ అఖండ మెజార్టీతో విజయం సాధిస్తుందని NFIR SCRES joint general secretary భరణి భాను ప్రసాద్ తెలిపారు. ట్రేడ్ యూనియన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం గుంటూరు డివిజన్ మరియు గుంతకల్ డివిజన్ అయిన నంద్యాల బ్రాంచ్ నందు జాయింట్ జనరల్ సెక్రటరీ భరణి భాను ప్రసాద్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ జాయింట్ జనరల్ సెక్రటరీ భరణి భాను ప్రసాద్ మాట్లాడుతూ ట్రేడ్ యూనియన్ ఎలక్షన్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఘన విజయం సాధిస్తుందని తెలిపారు. OPS సాధించాలని, నిలిపివేసిన 18 నెలల డిఏ సాధించాలని, కార్మికుని తల్లిదండ్రులకు వైద్య సౌకర్యాలు కల్పించాలని, ట్రాక్ మ్యాన్ ప్రమోషన్ 1800 GP నుండి 4200 GP సాధిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు డివిజన్ అధ్యక్షులు సురేష్ బాబు, division secretary Ramanaiah, deputy division secretary Arjun, CWC సభ్యులు కృష్ణమోహన్, PAR association secretary Anwar, Guntakal division Nandyal branch secretary Venkateswarlu, Guntur division Nandyal branch secretary Rangaiah తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 4, 5, 6 తారీఖుల్లో జరగబోయేటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో, అంటే రైల్వే కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈనాడు మేము గుంటూరు నంద్యాలకు రావడం జరిగింది. సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీ సంఘకు ఓటేయాలి. నంద్యాలలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క రైల్వే కార్మికుడు కూడా రైల్ ఇంజన్ గుర్తుకు ఓటేయాలి. వాళ్ళని ఓట్లు అభ్యర్థించడానికి మేము రావడం జరిగింది. ఎందుకంటే ఈనాడు రైల్వే కార్మికులు ఏవైతే బెనిఫిట్స్ తీసుకుంటున్నారో ఆ బెనిఫిట్స్ అన్నిటినీ కూడా సాధించినటువంటి ఏకైక కార్మిక సంస్థ సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్, ఏకైక కార్మిక ఫెడరేషన్ NFIR, ఏకైక కార్మిక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు సాధించి పెట్టారు అన్నటువంటి విషయాన్ని ఈనాడు మీకు తెలియజేయాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఈనాడు రైల్వే కార్మికులు సంవత్సరానికి 2 సార్లు డియర్నెస్ అలవెన్సెస్ తీసుకుంటున్నారు అంటే, కరువు భత్యాన్ని తీసుకుంటున్నారు అంటే అది కేవలం NFIR and south central railway employees Sangh యొక్క కృషి మాత్రమే. మాకు కేంద్ర ప్రభుత్వం కరోనా టైంలో 18 నెలల డిఏని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఆ డిఏని ఇమీడియట్ గా రిలీజ్ చేయాలి అన్నటువంటి డిమాండ్ను కూడా ఈనాడు ప్రధానంగా మా యొక్క మేనిఫెస్టోలో పెట్టాం. అదే రకంగా 8th central pay commission ని ఇమీడియట్ గా అపాయింట్ చేయాలి అన్నటువంటి డిమాండ్ని కూడా మేము మా మేనిఫెస్టోలో పెట్టాం. 10 సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా రైల్వే ఉద్యోగుల యొక్క పే రివిజన్ జరగాలి, మినిమం వేజెస్ ని ఇంక్రీజ్ చేయాలి, దానికి 8th central pay commission appoint చేయాలి అన్నటువంటి డిమాండ్ను కూడా మేము పెట్టడం జరిగింది. ఈ రకంగా రైల్వే కార్మికుల యొక్క సేవలో మేము భాగమై అంతర్లీనమై పనిచేస్తున్నటువంటి ఏకైక సంస్థ సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్. కాబట్టి రైల్వే కార్మికులందరినీ కూడా మేము వేడుకుంటున్నాము, రాబోయే సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్ లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ని బలపరచండి, రైల్ ఇంజన్ గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని చెప్పని రైల్వే కార్మికులందరినీ కూడా మేము వేడుకుంటున్నాం.
నంద్యాల బ్రాంచ్ సెక్రటరీ కేవి రంగయ్యను నేను నీతి నిజాయితీగా పనిచేసే సంస్థకు ఓటేయమని చెప్పి ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కోరడం జరుగుతుంది. అలాగే డిసెంబర్ 4, 5, 6 జరగబోయే ఎలక్షన్స్లో ఇంతవరకు కొంతమంది నాయకులు చెప్పుకుంటున్నారు నీతికి మాత్రమే ఓటు వేయండి అని చెప్పేసి. ఈరోజు బహిర్గతంగా చెప్తున్నాం, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మాత్రమే నెక్స్ట్ వన్ యూనియన్ మాత్రం ఉంటుంది, వాళ్లకు ఉనికి ఉండదు. ఈ సభాముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. నంద్యాల బ్రాంచ్లోనే కాదు, సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా ఎక్కడ కూడా వాళ్ళ ఉనికి ఉండదు. మేము నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం. ఎవరైనా సరే బహిర్గతంగా ఛాలెంజ్ చేస్తున్నాం, ఎవరైనా రావచ్చు. అందుకే ఇంత ప్రజాముఖంగా చెప్తున్నాం, సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్ ఒక్క యూనియన్ మాత్రమే రేపు ఎలక్షన్స్ తర్వాత నిలబడుతుంది. దయచేసి అందరూ గుర్తించాలి.